Hello my dear sweet souls, నేను మీ Virisha Vasantha. Welcome back to our channel home making ideas by Viri. ఈరోజు మన వీడియోలో మీకు చనాదాల్ ప్రిపరేషన్ను ఎలా ప్రిపేర్ చేయొచ్చు అన్నది చూపించబోతున్నానండి. దీన్ని మనం బయట కొనదానికంటే చాలా టేస్టీగా, హెల్తీగా ఇంట్లోనే చేసేసుకోవచ్చు. ఈ వర్షాకాలంలో మనకు స్పైసీగా అలాగే క్రిస్పీగా తినాలనిపిస్తుంది కదా, దీన్ని ఒక్కసారి ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నామంటే 1 వీక్ పాటు ఇదే టేస్ట్ను ఎంజాయ్ చేయొచ్చండి. ఇంకా ప్రాసెస్ను చూసేద్దామండి. అంతకంటే ముందు మన వీడియోస్ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ ఇంకా ప్రాసెస్ను చూసేద్దాము, వచ్చేసేయండి. ఈ మిక్చర్ను ప్రిపేర్ చేయడానికి నేను 1 కప్ వరకు శనగపప్పును తీసుకున్నానండి. మీరు తీసుకునేటువంటి క్వాంటిటీని బట్టి మీరు తీసుకోండి. వాటిని నీట్గా 2 to 3 times పాటు క్లీన్ చేసుకునేసి అవి మునిగేంత వరకు వాటర్ని యాడ్ చేసుకొని మినిమం 2 గంటల నుండి 3 గంటల వరకు నానబెట్టుకోవాలి. తర్వాత మనం పప్పును ఈ విధంగా నలిపినట్లు చూసినట్లయితే పప్పు రెండుగా చీలినట్లయితే పప్పు బాగా నానినట్లండి. ఇప్పుడు వాటర్ని మొత్తం డ్రైన్ చేసుకోవాలి. ఇలా డ్రై చేసుకున్నటువంటి శనగపప్పును ఒక పొడి క్లాత్ మీద ఆరబెట్టుకోవాలండి. ఇలా ఆరబెట్టుకోవడం వలన మనకు శనగపప్పులో ఏదన్నా తడి లాంటిది ఉన్నా అది డ్రై అయిపోతుంది. ఫ్యాన్ కింద అయినా సరే ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఉంచినట్లయితే మనకు పప్పు ఇలా డ్రైగా రెడీ అయిపోతుందండి. ఇంక నెక్స్ట్ పప్పును ఫ్రై చేయడానికి తగినట్లుగా ఆయిల్ను ఒక కడాయిలో తీసుకొని అది హీట్ ఎక్కే లోపల ఇలాంటి ఒక జాలీ గిన్నెను తీసుకొని దానిలో కొంచెం కొంచెంగా శనగపప్పుని యాడ్ చేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకుందాము. మీకు చూపిస్తున్న విధంగా ఫ్రై చేసుకున్నట్లయితే మనకు ఆయిల్ అనేది ఎక్కువ వేస్ట్ అవ్వదు, అలాగే పప్పు కూడా ఈవెన్గా ఫ్రై అయిపోతుందండి. పప్పు మనకు పర్ఫెక్ట్గా ఫ్రై అయినాయా లేదా అని తెలుసుకోవడానికి మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఇక్కడ బబుల్స్ అనేవి వస్తుంది కదా, ఇవంతా ఆగిపోయి పప్పు పైకి ఈ విధంగా తేలుతున్నప్పుడు మనం తీసేసుకున్నట్లయితే పప్పు క్రిస్పీగా రెడీ అయిపోతుంది. ఇదే విధంగా మిగిలిన పప్పును కూడా బ్యాచెస్ వైజ్గా యాడ్ చేసుకునేసి ఈ విధంగా ఫ్రై చేసుకొని ఒక బౌల్లోనికి తీసుకుందాము. నెక్స్ట్ ఎక్స్ట్రా టేస్ట్ కోసం అనేసి హాఫ్ కప్ వరకు పల్లీలను కూడా యాడ్ చేసుకునేసి అదే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకునేటప్పుడు స్టవ్ మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకున్నట్లయితే పప్పు ఈవెన్గా లోపల వరకు ఫ్రై అయిపోతుంది. వీటిని కూడా ముందుగా మనం ఫ్రై చేసుకున్నటువంటి శనగపప్పు మిశ్రమంలో యాడ్ చేసుకునేసి నెక్స్ట్ కొన్ని కాజును కూడా తీసుకొని అదేవిధంగా ఫ్రై చేసుకొని వాటిని కూడా యాడ్ చేసుకుందాము. ఇంకా స్టవ్ను ఆఫ్ చేసుకునేసి ఆ వేడికి కరివేపాకును కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకుందాము. ఇలా ఫ్రై చేసుకున్నటువంటి కరివేపాకును కూడా ఈ పప్పులో యాడ్ చేసి టేస్ట్కి తగినట్లు కారాన్ని అలాగే కొంచెం సాల్ట్ను యాడ్ చేసుకునేసి ఈ పప్పు అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకుందామండి. ఇలా మిక్స్ చేసుకున్నటువంటి పప్పును 10 to 15 days వరకు ఎయిర్ టైట్ బాక్స్లో ఉంచుకొని స్టోర్ చేసుకోవచ్చండి. ఈ టేస్ట్ ఏమాత్రము చేంజ్ అవ్వదు. ఈ మిక్చర్ మీరు బయట తీసుకునేటువంటి చనాదాల్ మిక్చర్ కంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇదే విధంగా ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఇలాంటి simple and tasty and healthy recipes కోసం మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోస్ను షేర్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ thank you for watching our videos and thank you so much for your all the support.
మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే please like, share, subscribe to Home Making Ideas by Viri.